Hello, welcome back to my YouTube channel. So నేను వచ్చేసి మార్నింగ్ నుంచి స్టార్ట్ చేస్తున్నాను వ్లాగ్ అనేది. సో మార్నింగ్ మార్నింగ్ ఇక్కడ నేను ఆమ్లెట్ వేసేసాను. ఆమ్లెట్ వేసి ఇంకా మా హస్బెండ్ని వెళ్ళిపోయిన తర్వాత మా పాపకి స్నానం చేయించేసరికి రెడీ చేశాను. ఈలోపు ఈవిడ గారేమో లిప్స్టిక్ రాసుకుంటానని చెప్పి నా లిప్స్టిక్స్ తీసుకొచ్చి రాసేసుకుంటుంది. చూడండి ఎలా చూపిస్తుందో, వద్దు అన్న కూడా వినట్లేదు. చాలా స్టైల్ అయితే ఎక్కువైంది ఇక్కడికి వచ్చిన నుంచి. మళ్ళీ వద్దు అని చెప్తే మళ్ళీ నేను లాక్కున్నానని మళ్ళీ వెళ్ళింది. సో పిల్లలు ఉన్నప్పుడు చాలా సామాన్లు అనేది నేనైతే ఆల్రెడీ తీసేసాను అక్కడి నుంచి. బట్ అయినా ఎక్కడెక్కడ అన్నీ వెతుకుతుందో చూసారా, గాజులు కూడా తీసింది. సో ఎలా అనమాట అన్నీ తీసేస్తూ ఉంటుంది. బాక్స్ ఒకటి అందడంతో మొత్తం అంతా తీసేస్తుంది. మాకైతే చాలా ఇబ్బంది అవుతుంది. సో ఇక్కడైతే మాకు పెయింటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. అందరూ అనుకుంటారు మంచిగా క్వార్టర్ దొరుకుతుంది, చక్కగా ఉంటారు, వీళ్ళకేమీ పర్వాలేదు అని. అలా ఏమీ లేదండి, మా ఓన్ డబ్బులతోనే మేమే వేయించుకున్నాము. వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు కానీ వాళ్ళు ఎప్పుడు ప్రొవైడ్ చేస్తారో కూడా తెలియదు, అందుకని చెప్పేసి మేమే వేయించుకున్నాము. సో క్వార్టర్ అనేది ఎంత చండాలంగా అయితే ఉందంటే మేము వచ్చేసరికి చాలా చండాలం. ముందున్న వాళ్ళైతే కనీసం పెయింట్ కూడా వేయించలేదు. సో ఇంకా పెయింట్లు అవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా సో వేడైతే చాలా ఎక్కువగా ఉంది కదా అని చెప్పేసి ఇంకా కూలర్ ఉన్నా తట్టుకోలేకపోతున్నాం, అంత వేడనమాట. సో తర్వాత ఈ ఫ్యాన్ అయితే తెచ్చుకున్నాం అనమాట, కొన్నాము. ఫ్యాన్ అయితే తీసుకున్నాం కానీ బెటర్ అనిపించింది. ఆ తర్వాత చలి అనేది నెమ్మది నెమ్మదిగా స్టార్ట్ అయ్యింది. సో ఇంకా మాహీకి ఇంకా పేస్ట్రీ తినిపిస్తున్నాను, బాగా ఏడుస్తుంది కదా అని చెప్పేసి పేస్ట్రీ తీసుకున్నాము. పేస్ట్రీ తీసుకుంటే ఆ పేస్ట్రీ వచ్చి కొంచెం గట్టిగా ఉంది, అంత నయమో నాకు అనిపించలేదు. సో మాహి అయితే కొంచెంగా తిన్నది. చూసారా మూత ఎలా చూపిస్తుందో తిన్నానని చెప్పేసి. ఇంక ఈవినింగ్ అవ్వడంతో మాహీకి అలా లైట్గా డ్రాయింగ్ అయితే చేయిస్తున్నాను, ఎందుకంటే కంట్రోల్ చేయాలంటే కష్టం కాబట్టి ఇలా కొంచెం స్కెచెస్ ఇచ్చేసి డ్రాయింగ్ చేస్తే బెటర్ అని చెప్పేసాను. సో ఇంక ఈవినింగ్ అవ్వడంతో మా హస్బెండ్ మళ్ళీ వెళ్ళిపోతారని చెప్పి టీ అయితే పెట్టాను. టీ తాగేసి ఇంకా తనైతే వెళ్ళిపోయారు. ఇంక మేము ఈ లోపు అయితే కిందకి వెళ్ళాము. కిందకి వెళ్ళి పార్క్ వెళ్ళాము. అక్కడేమో మాహి అయితే ఫుల్గా ఎంజాయ్ చేసింది. సో ఈ పార్క్ వచ్చేసి మాకు కొంచెం దూరం అనమాట. సో అందుకే మా హస్బెండ్ మమ్మల్ని అక్కడ దిగబెట్టేసి ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారు. సో ఇక్కడ మా పాప ఫుల్గా ఎంజాయ్ చేస్తుంది. మేమైతే ఇంకా ఈవినింగ్ వెళ్ళాము. నైట్ 8, 8:30 వరకు ఇంకా అక్కడే ఉండిపోయాము. మా హస్బెండ్ వర్క్ అయ్యేంత వరకు మేము అక్కడ ఉండి అప్పుడు వచ్చామన్నమాట. సో ఇంకా ఫుడ్ అనేది ఇంకా మళ్ళీ లేట్ అయిపోయింది కదా అని చెప్పేసి అక్కడే ప్యాకింగ్ అయితే చేయించేసాము.
ఇంకా మాహి అయితే ఫుల్ ఎంజాయ్ అనమాట. పార్కులు చూస్తే మాత్రం మా అమ్మాయి అయితే ఆగదు, పిల్లలు అంతే కదా. దానికి తోడు మాకు ఇంతకుముందు ఉన్న అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే పార్క్ అయితే అక్కడ దగ్గరలో లేదు కాబట్టి అంత ఎంజాయ్ చేసేది కాదు. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా ఆపుకోలేకపోతున్నాం, ముందు మాహిని పట్టుకోలేమన్నమాట, అంత బాగా ఎంజాయ్ చేస్తుంది. సో ఇంకా పక్కనే షాప్స్ అవి ఉన్నాయి కదా, ఒకసారి చూద్దామని చెప్పాను. సో ఇక్కడ అయితే ప్లాజోస్ అవన్నీ ఉన్నాయి. సో ఇంకా అవి మొన్న తీసుకోలేదు కానీ చూసాము. చూసి ఇంకా కేరళ పరాటా అలాగే వెజ్ కుర్మా తీసుకొని ఇంకా ఇంటికి అయితే వచ్చేసి ఇంకా డిన్నర్ అయితే చేసేసాము. Thank you for watching.